ధనలోభిముఖము ప్రాతఃకాలమునగల్న గండు బిల్లిని కండ్ల కన్న ఎట్లు పయనమై నడువంగ పరమలుబ్ధుడు వస్తే బయట కుందేలు ఎదురువారినట్లు క్షితిలో దాతల వద్ద కృపణాత్ముడుండెనా బర్రెదండకు పుప్పి పట్టినట్లు పెద్ద సత్రములోన విధవ వడ్డించెనా చెరువులో తుంపురుల్ చిలికినట్లు అర్థులకు ధర్మశూన్యుడే అపశకునము అతని ధ్వని విన్న తుమ్ము పెట్టైన ఎట్లు చక్రధర ధర్మపురిధామ సార్వభౌమా నరహరి భక్తజనకల్ప నాగతల్ప ఆ ఆ ఆ ఆ ఆ ఆ భావం: ఓ నరహరి, పిసినారి ముఖాన్ని ప్రొద్దున చూస్తే గండు పిల్లిని చూసినట్లు, ప్రయాణం మొదలు పెట్టగానే మహాలోభి ఎదురు వస్తే బయట కుందేలు ఎదురైనట్లు, ఈ భూమిపై దాతల వద్ద కఠినాత్ముడు ఉన్నట్టయితే బర్రె యొక్క ముందటి కాలికి పైభాగములో పురుగు పట్టి పుండు అయినట్లు, పెద్ద సత్రములో ఒక విధవరాలు వడ్డిస్తే ఎండిన చెరువులోన నీటి తుంపరలు చిలికినట్లు, ఏదైనా అర్థించేవాడికి ధర్మము లేనివాడే పెద్ద అపశకునం అవుతాడు, అతని మాటలు తుమ్ములతో సమానం అవుతాయి అంటూ ధర్మపురి నరసింహుడి భక్తితో అభ్యర్థిస్తూనే సమాజములోని లోభులను, దుర్మార్గులను, ధర్మం లేని వాళ్లను, కఠినాత్ములను పేర్కొంటూ అపశకునాలను ఒక వరుసలో పేర్చి ఉదాహరణాత్మకంగా చూపి తన కలముతో సమాజాన్ని జాగృతం చేసిన మహాకవి శేషప్ప.